కలలో పాము కనిపిస్తే ఈ మూడు శిక్షలు అనుభవించాల్సిందే. మీ జీవితంలో జరిగేది ఇదే, తప్పక చూడండి. మీరు నిర్లక్ష్యం చేస్తే జీవితంలో పెద్ద సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. వివిధ రకాల పాము కలలకు విభిన్న అర్థాలు ఉన్నాయి. ఒకటి, కలలో చనిపోయిన పామును చూస్తే అర్థం ఇది అత్యంత శుభ సంకేతం. మీరు మీ జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలు, ఇబ్బందులు మరియు బాధలు త్వరలో ముగసిపోతాయని ఇది సూచిస్తుంది. మీ సమస్యలకు పరిష్కారం లభించి ప్రశాంతమైన కాలం ప్రారంభమవుతుంది. రెండు, కలలో పామును పట్టుకోవడం చూస్తే అర్థం సంపద మరియు విజయానికి సంకేతం. మీ సొంత కఠోర శ్రమతో మీరు గొప్ప విజయాన్ని మరియు సంపదను పొందుతారని ఈ కల చెబుతుంది. అంతేకాదు, ఆ సంపదను సరైన మార్గంలో ఉపయోగించే జ్ఞానం కూడా మీకు లభిస్తుంది. మూడు, కలలో ఎగరే పామును చూస్తే అర్థం పురోగతి మరియు అభివృద్ధికి సంకేతం. ఈ కల మీ జీవితంలో గొప్ప ఎదుగుదలను సూచిస్తుంది. మీరు మీ పని, వ్యాపారం లేదా వ్యక్తిగత లక్ష్యాలలో వేగంగా ముందుకు సాగుతారనడానికి ఇది ఒక సంకేతం. నాలుగు, కలలో నల్ల పాము కనిపిస్తే అర్థం కాలసర్ప దోషంకి సూచన. కలలో నల్లపాము పదే పదే కనిపిస్తే జ్యోతిషశాస్త్రం ప్రకారం అది కాలసర్ప దోషంకి సంకేతం కావచ్చు. ఇది కొన్ని ఆటంకాలను సూచించినప్పటికీ సరైన పూజలు మరియు పరిహారాలతో ఈ దోషాన్ని నివారించుకోవచ్చు. ఐదు, కలలో పచ్చని పాము కనిపిస్తే అర్థం శుభ సంఘటనలకి సూచన. ఇది చాలా మంచి కల. మీ జీవితంలో త్వరలో ఒక సంతోషకరమైన సంఘటన జరగబోతోందని ఇది సూచిస్తుంది. కొత్త అవకాశాలు లేదా శుభవార్తలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావచ్చు. ఆరు, కలలో తెల్ల పాము కనిపిస్తే అర్థం అనూహ్యమైన ధనలాభం. ఇది ఆర్థికంగా చాలా శుభ సంకేతం. మీకు ఊహించని మార్గాల నుండి డబ్బు వచ్చే అవకాశముంది. ఇది సంపద మరియు శ్రేయస్కు సంకేతం. ఏడు, కలలో పాము భయపడి పారిపోవడాన్ని చూస్తే అర్థం ద్రోహం గురించి హెచ్చరిక. ఈ కల ఒక హెచ్చరిక గంట. మీకు దగ్గరివారి నుండి లేదా శత్రువుల నుండి ద్రోహం జరిగే అవకాశముంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిది, కలలో పాము కాటు వేయడం చూస్తే అర్థం అశుభ సంఘటనకు సూచన. పాము కాటు వేసినట్లు లేదా మిమ్మల్ని వెంబడించినట్లు కల వస్తే అది రాబోయే ప్రమాదానికి లేదా తీవ్రమైన అనారోగ్యానికి సంకేతం కావచ్చు. మీరు మీ ఆరోగ్యం మరియు భద్రతపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. తొమ్మిది, కలలో నాగనాగిని జంట కనిపిస్తే అర్థం పూర్వీకుల సందేశం. కలలో నాగనాగిని జంట వస్తే మీ పూర్వీకులు మీకు ఏదో సందేశం ఇస్తున్నారని అర్థం. మీ కుటుంబ సుఖ సంతోషాల కోసం కులదైవాన్ని పూజించాలనే దానికి ఇది సూచన. పది, కలలో పాము పిల్లలు కనిపిస్తే అర్థం సంతాన ప్రాప్తికి సంకేతం. ఈ కల మీ ఇంట్లోకి త్వరలో ఒక బిడ్డ రాబోతోందని సూచిస్తుంది. ఆ బిడ్డ భవిష్యత్తులో గొప్ప వ్యక్తిగా మారి మీ వంశ కీర్తిని పెంచుతుందని కూడా చెబుతారు. పదకొండు, కలలో పాము మరియు ముంగస పోరాటాన్ని చూస్తే అర్థం రహస్య శత్రువుల బహిర్గతం.
మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్న రహస్య శత్రువు త్వరలో బయటపడతాడని మరియు మీరు అతడిని ఎదుర్కోవలసి వస్తుందని ఈ కల సూచిస్తుంది. పన్నెండు కలలో శివలింగానికి చుట్టుకొని ఉన్న పామును చూస్తే అర్థం శివుని కృప మరియు కోరికల సిద్ధి. ఇది అత్యంత పవిత్రమైన మరియు శుభప్రదమైన కల. మీకు భగవంతుడైన శివుని సంపూర్ణ ఆశీస్సులు ఉన్నాయని మరియు మీ చిరకాల ప్రత్యేక కోరిక ఒకటి త్వరలో నెరవేరబోతోందని ఇది చూపిస్తుంది. పదమూడు కలలో ఛాతీపై కూర్చున్న నల్ల పామును చూస్తే అర్థం తీవ్రమైన ప్రమాదం గురించి హెచ్చరిక. ఇది చాలా తీవ్రమైన హెచ్చరికతో కూడిన కల. ఇది ప్రాణాపాయాన్ని లేదా పెద్ద సంకటాన్ని సూచిస్తుంది. ఇలాంటి కల వచ్చినప్పుడు వెంటనే శివుడిని ఆశ్రయించి శ్రద్ధాభక్తులతో పూజించి రక్షణ కోరాలి. మీకు ఈ సమాచారం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా Katha Sala ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.